పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేద్దాం. మన యొక్క ముఖ్యమంత్రి గారి వైద్య మంత్రి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. దామోదర రాజనరసింహ గారికి ఉన్నట్టుండి ఏమైందో నాకైతే అర్థం కావట్లేదు. ఒకసారి చదువుదాం. బిజీగా ఉన్న శుక్రవారం మాట్లాడదాం. ఆరోగ్యమిత్ర సిబ్బందితో వైద్య శాఖ మంత్రి ఉదయం నుంచి దోబూచలాడిన దామోదర సెక్రటరియట్ నుండి మినిస్టర్స్ క్వార్టర్స్కు అటు ఇటు తిప్పించుకున్న మంత్రి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ఆఫీస్ ముందే బైఠాయింపు, డిమాండ్ పరిష్కరించాల్సిందేనని ఆందోళన, చివరకు శుక్రవారానికి వాయిదా వేసిన మంత్రి. నాకు అర్థం కాని విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇటు నల్గొండ చూడండి, వరంగల్ చూడండి, కరీంనగర్ చూడండి, ఖమ్మం చూడండి, నిజామాబాద్ చూడండి, ఆదిలాబాద్ చూడండి, ఏ దిక్కు చూసినా కూడా, ఏ దిక్కు చూసినా తెలంగాణలో కూడా విష జ్వరాలతో, చికెన్ గున్యాలతో, డెంగ్యూలతో, రకరకాల వ్యాధులతో తెలంగాణలో హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించాల్సింది పోయి సారు చాలా బిజీగా ఉన్నారట. ఓ జిల్లాను పోయి అక్కడికి పోయి పూర్తి స్థాయిలో ఆయన పరామర్శించింది లేదు, ఓ జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో చెప్పింది లేదు, కానీ బిజీగా ఉన్నానంటే కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే సమస్యల పరిష్కారానికి ఇష్టపడతలేదు ప్రభుత్వం. వాళ్ళకి ఎందుకు ఇష్టపడుతుంది? వాళ్ళకి వచ్చే లాభం ఏంది? అరే మా ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో లేదో నాకెందుకు అనే ధోరణిలో వీళ్ళున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరొక అంశం, November 10 dead line, BC declaration అమలు చేయాల్సిందే, సమగ్ర కులగణన చేపట్టాల్సిందే, సమస్యలపై బృందాలుగా అధ్యయనం చేస్తాం, పెద్ద దిక్కుగా కేసీఆర్ ఉంటారు, ప్రభుత్వం మెడలు వంచైనా అమలు చేయిస్తామని ప్రకటన, బీసీ నేతలతో భేటీ సందర్భంగా కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే రేవంత్ రెడ్డి ట్రాప్లో బీఆర్ఎస్ వాళ్ళు పడ్డారంటే మీరు నమ్ముతారా? నమ్మాలి, నమ్మాలన్నా నిజంగా నమ్మాలి. ఎందుకో నేను చెప్తాను. ఇక్కడ మామూలు తెలియని పాపం ఏంటంటే శ్రీనివాస్ గౌడ్ బీసీ నేతలందరికీ తెలియదు ఏంటంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ఒక గేమ్ మొదలుపెట్టిండు. ఆ గేమ్ పేరే బీసీ డిక్లరేషన్. ఏం చేసిండు అంటే బీసీ డిక్లరేషన్కి సంబంధించి హైడ్రా మొదలుపెట్టిర్రు. ఈ హైడ్రా తర్వాత జరగబోయే చర్చ ఏదై ఉండాలి, హైడ్రా తర్వాత పూర్తి స్థాయిలో రేపు భవిష్యత్తుకు సంబంధించి తన వాళ్ళు కానీ తన కూటమి కానీ ఏదన్నా ఒకటి చేయాలి. అందుకే ఒక ఎత్తుగడలో భాగంగా బీసీ డిక్లరేషన్ వచ్చింది. ఈ డిక్లరేషన్కి సంబంధించి సమావేశాలు అంటే నిజమైన బీసీ సంఘాలు కులగణనకు సంబంధించి రకరకాలుగా కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా బీసీ డిక్లరేషన్ అమలు చేయాలని కోరుతున్నారు. కానీ దీంట్లో రాజకీయం ఎంట్రీ ఇచ్చింది. రాజకీయం ఎంట్రీ ఇవ్వడం ద్వారా అసలు సిసిలైన బీసీ నాయకత్వాలు పక్కకు జరిగినాయి. అంటే ఉన్నారు, ఉన్నారా అంటే ఉన్నారు, మాట్లాడుతున్నారా అంటే మాట్లాడుతున్నారు. కానీ అసలు సిసలైన బీసీ డిక్లరేషన్ లొల్లి పెట్టింది మాత్రం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డే ప్రధానంగా ఈ ఇష్యూను తెర మీదకి తీసుకొచ్చాడు. దీంట్లో అందరినీ ట్రాప్ చేసేసి నెట్టేసిండు. ఇది రేవంత్ సర్కార్. రేవంత్ సర్కార్ ఎట్లా ఆలోచిస్తాడో కూడా నాకు తెలుసు. నేను చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి ఏం చేస్తాడో కూడా నాకు తెలుసు. నేను చెప్తున్నా కదా, ఈ బీసీ డిక్లరేషన్ మొదలు పెట్టిందే రేవంత్ రెడ్డి. నేను చెప్తున్నా, రేవంత్ రెడ్డి బీసీ డిక్లరేషన్ మొదలుపెట్టిండు. నిజమైన బీసీ ఉద్యమకారులు మా బీసీ బిడ్డలందరూ పోరాటం చేసిళ్ళు, అది ఒక నిజమే కాదంటలే. కానీ దీంట్లో రాజకీయాలు ఎంట్రీ ఇవ్వడంతో బీసీలకు సంబంధించిన పెద్ద తలనొప్పిగా మారిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తిగా కూడా ఈ బీసీ డిక్లరేషన్కు సంబంధించిన ఎపిసోడ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు బీఆర్ఎస్ కూడా ఈ పాట పాడింది. నిజానికి కూడా బీసీ డిక్లరేషన్కు మేము మద్దతు తెలుపుతున్నామంటే అయిపోయే కథ. కానీ వీళ్ళు మెడలో వేసుకోవడం వల్ల వీళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారి ట్రాప్లో పడ్డరు అని చెప్పడానికి ఒక ఉదాహరణగా చెప్తున్నాను. నిజం ఇది. నా దగ్గర చాలా స్పష్టమైన క్లారిటీ విషయాలు ఆధారాలతో సహా ఉన్నాయి. బీసీ డిక్లరేషన్కు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓ గూఢాచారి తానే క్లారిటీగా కూడా ఒక ప్లేస్లో ఆయనే మాట్లాడిన పరిస్థితి కనబడుతుంది. అంటే మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. సో దీన్ని ట్రాప్లో పడడం వల్ల ఏమైపోతున్నది అంటే టాపిక్ డైవర్షన్. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏమన్నా చేయాలి అనుకుంటే టాపిక్ డైవర్షన్ చేస్తారు. సో టాపిక్ డైవర్షన్లో ఈయన దిట్ట అని చెప్పడానికి ఇది ఒక విషయం. సో నేను కేటీఆర్ అన్నకు విజ్ఞప్తి చేసేదంటే మీరు సంపూర్ణ మద్దతు తెలపండి, దాని మీద పోరాటాలు చేయండి. కానీ అంతకంటే పెద్ద పోరాటం చేయాల్సింది ఏమున్నది అంటే ఈ తెలంగాణలో మీరు హైడ్రా దగ్గర పోర్రి, పేద బాధితులకు సంబంధించి కూల్చేసిన ఇళ్లలో పోర్రి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విష జ్వరాలు పూర్తి స్థాయిలో కమ్ముకున్నాయి, అక్కడికి వెళ్ళండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆటవికమైన చర్యలను ఖండించండి. దీనికంటే చాలా పెద్దదే సమస్యలు ఉన్నాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు జరా. నేను చెప్తున్నా కదా, రైట్. ఇక ఈ ఎపిసోడ్ చాలామంది నాకు కాల్ చేసిర్రు, వాట్సాప్.